Guys, welcome to YouTube channel Dream House అండి. సో గైస్, ఈరోజు మనం వచ్చేసి ఇంకో హౌస్ 2 BHK సేల్కి అయితే వచ్చామండి. ఇది వచ్చేసి మన కర్నూలు నుంచి బెంగళూరు వెళ్ళే దగ్గర Mr.ఇడ్లీ అని చెప్పేసి మెయిన్ రోడ్ ఉంటుంది. దాని పక్కనే ఉన్న మారుతి సుజుకి షోరూమ్ బ్యాక్ సైడ్ లో వచ్చేసి ఈ 2 BHK house అయితే సేల్కి ఉంది. ఇది వచ్చేసి చాలా తక్కువ ప్రైస్కి మనకైతే సేల్కి అయితే ఉందండి. సో ఒకసారి మీరు మొత్తం హౌస్ చూడండి. హౌస్ చూసిన తర్వాత మీకు అయితే ఒక క్లారిటీ వస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా, లాగ్ చేయకుండా మనైతే వీడియోలోకి ఎంటర్ అవుదాం. Okay, let's start. So guys, house బయట మనం ఫస్ట్ చూసుకుంటే డిజైనింగ్ పరంగా అయితే లుక్ చాలా బాగుందండి. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో డిజైనింగ్ న్యూ మోడల్ ఇచ్చారు. చాలా మంది ప్లెయిన్గా ఇస్తారు, ప్లెయిన్గా కాకుండా వీళ్ళు కొంచెం డిజైనింగ్ పరంగా చాలా బాగా అయితే పెయింటింగ్స్ అన్ని బాగున్నాయి. నాకైతే బాగా నచ్చింది బయట. అండ్ మనకు వచ్చేసి ఇంటి ముందు చూసుకుంటే 20 ఫీట్స్ రోడ్ అయితే ఉంటుందండి. సో కార్ పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుంది మనకు, కార్ పార్కింగ్ ప్లేస్ అని ఉంటుంది అంతా. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఏదైనా పూల మొక్కలు పెంచుకోవాలంటే ఈ ప్లేస్ అయితే యూజ్ అవుతుంది అనమాట. సో పూల మొక్కల కోసం మంచి ప్లేస్ అయితే ఉంది. అండ్ ఇంటి బయట మనం చూస్తున్నాక డిజైనింగ్ పరంగా బాగుంది. అండ్ మెట్లు ఎక్కి కొంచెం పైకి వచ్చిన తర్వాత మనకైతే చిన్న పియూపీ అయితే ఉంటుందండి. సో పియూపీ వచ్చేసి మనకి ఎందుకు ప్లస్ పాయింట్ అవుతుందంటే బయట పైనుంచి మనకు హీట్ అనేది తగలకుండా మనకు ప్రొటెక్ట్ చేస్తుందన్నమాట. హీట్ అనేది తగలకుండా ఇదైతే బాగుంది. సో ఇంటి బయట మనం చూసుకోవచ్చండి. సో ఇంటి బయట వచ్చేసి టైల్స్ చేయించారు. సో దీనివల్ల ఆల్రెడీ చెప్పింది మీకు చాలా మందికి, సో పెయింటింగ్ ప్రాబ్లం ఉండదు, అది డల్ అవుతుందన్న ప్రాబ్లం ఉండదు ఇంటి బయట ఇలా టైల్స్ వేయించడం వల్ల. అండ్ ఇక్కడ మనం ఎంటర్ అయిన తర్వాత చూస్తే రైట్ సైడ్ వచ్చేసి మనకు లెగ్స్ వాష్ చేసుకొని లోపలికి వెళ్ళడానికి అయితే ఒక ట్యాప్ అయితే ఉందన్నమాట. సో ఇది వాషింగ్ ఏరియా కింద కూడా యూస్ చేసుకోవచ్చు. సో వాషింగ్ ఏరియా కన్నా మనం సెట్ చేసుకుంటే ఇక్కడ మనకు చూడండి వాషింగ్ మిషన్ కోసం స్విచ్ బోర్డ్ ఉంది. ఇంకా దీనిపైన మనకు వచ్చేసి మీటర్ బోర్డు కూడా వస్తుంది. సో మీటర్ బోర్డు సెట్ చేయలేదు ఇంకా. సో మీరు ఇల్లు తీసుకున్న తర్వాత మీటర్ బోర్డు అయితే సెట్ చేస్తారు వాళ్ళు. సో మనకు వచ్చేసి రైట్ సైడ్ లో ఒక వాషింగ్ ఏరియా ఉంటుంది. ఇంకా మనం ముందుకు వచ్చేసి ఇంట్లోకి ఎంటర్ అయితే ఫస్ట్ మనకు వచ్చేసి చిన్న హాల్ లా ఉంటుందండి. సో చిన్న హాల్ ఇక్కడ ఉంటుంది. అండ్ ఇక్కడ లైట్ కూడా ఉందండి చూడండి. సో మనకు వచ్చేసి లైట్ చేంజింగ్ ఉంటుంది అనమాట. లైట్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చేంజెస్ అయితే అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఎంటర్ అయిన తర్వాత మనకు రైట్ సైడ్ లో చూస్తుంటే మీటర్ బాక్స్ అయితే ఉంటుంది, స్విచ్ బోర్డ్ ఏరియా అనమాట. సో మనకి ఎక్కడైనా ప్రాబ్లం ఉందంటే ఇక్కడ మెయిన్ ఆఫ్ చేసేసుకొని వర్క్ చూసుకోవచ్చు. సో ఇక్కడ ఈ వాల్ అయితే బాగా నచ్చిందండి. ఎంటర్ అయిన తర్వాత చిన్న వాల్ ఏరియా డిజైనింగ్ పరంగా చాలా బాగా ఇచ్చారు, నాకు అయితే బాగా నచ్చింది. అండ్ ఇక్కడ చూడండి మనం చూసుకుంటే హౌస్ లోకి ఎంటర్ అయ్యే ముందే కూడా ఈ చిన్న డిజైనింగ్ అయితే ఇచ్చారు. ఈ చిన్న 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 ఈ డిజైన్ డీటెయిలింగ్స్ అయితే నాకు బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే చాలా వరకు ఇలా చేయించారు, పట్టించుకోకుండా వదిలేస్తారు అనమాట. అండ్ పైన వెంటిలేషన్ కోసం కిటికీ కూడా ఉందండి. సో వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ పెట్టారు, అది మాత్రం బాగుంది. ఇంకా ముందరకు వస్తే మనం వచ్చేసి హాల్లోకి ఎంటర్ అవుతామండి. సో హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత మీరు చూసుకోవచ్చు, కొంచెం చిన్నగా ఉంటుంది హాల్ మాత్రం, బట్ చాలా బాగుంది. ఈ వాల్ చూసుకోండి, మంచి డిజైనింగ్ ఇచ్చారు వాల్కి అయితే. అండ్ ఇది వచ్చేసి TV wall area. So TV wall area ఇదంతా. సో ఈ స్టాండ్ గురించి ఏమనుకోవద్దండి, ఎందుకంటే చిన్న చిన్న ఈ పెయింటింగ్ వర్క్ ప్రాబ్లం ఉందన్నమాట. సో చిన్న చిన్న పెయింటింగ్ టచ్అప్స్ ఉన్నాయి, సో దానికోసం పెట్టారు. ఇది టీవీ వాల్ ఏరియా. మనం ఇక్కడ చూడండి, మన గిఫ్ట్ ఐటమ్స్ కానీ లేకపోతే మన ఫోటో ఫ్రేమ్స్ కానీ ఏదైనా దేవుని బొమ్మలు అలాంటివి పెట్టుకోవడానికి మంచి వాల్ అయితే ఉందన్నమాట. సో మీకు కావాలంటే మీరు దీన్ని కబోర్డ్ సెట్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ లో చూసుకుంటే వాల్ అయితే డిజైనింగ్ చాలా బాగా ఇచ్చారండి. సో నాకైతే ఈ డిజైనింగ్ బాగా నచ్చింది అనమాట. మనం ప్రతిసారి పెయింట్ అయిపోయిన అవసరం లేదు. ఇంకా మనం చూసుకుంటే ఇక్కడ టీవీ వాల్ ఏరియా పక్కనే వాష్ బేసిన్ ఉందన్నమాట. సో వాష్ బేసిన్ ఉంది, వాటర్ ఫ్లో కూడా కరెక్ట్ గా వస్తుంది అనమాట. సో వాటర్ ప్రాబ్లం అయితే లేదు. అండ్ ఇక్కడ నుంచి మనం చూసుకుంటే మనకు లెఫ్ట్ సైడ్ లో మాస్టర్ బెడ్రూమ్, రైట్ సైడ్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుందండి. సో ఈ హాల్లో అండ్ ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా వచ్చేసి మనకు అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. సో చూసుకోవచ్చు, ఇది కిచెన్ కి సంబంధించింది. అండ్ పైన మనం పీయూపీ చూసుకోవచ్చు అండి. సో పీయూపీ వచ్చేసి ప్రజెంట్ ట్రెండీగా ఉన్న పెయింటింగ్ పరంగా నాకైతే డిజైనింగ్ అయితే ఇచ్చారు వీళ్ళు. సో డిజైనింగ్ అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఇంకోటి హాల్లో ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ చిన్న ర్యాక్స్ అయితే సెట్ చేశారండి. సో ఇదేముందంటే చిన్న చిన్న డాల్ ఐటమ్స్ పెట్టుకోవడానికి షోకేస్ లాగా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ ఒక కబోర్డ్స్ లాగా సెట్ చేసుకుంటే దీనికి ఇంకా బాగుంటుంది. సో ఇంకా వాల్కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇక్కడ ఉంటుందండి. అంటే ఈ హాల్కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇది. సో ఇక్కడ నుంచి మనం ఇంకా మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. సో మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళి మనం చూద్దాం. సో మనకు వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. So master bedroom attached bathroom ఉంటుంది అనమాట. సో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, ప్లంబింగ్ వర్క్, పెయింటింగ్ వర్క్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో మనకు వచ్చేసి బాత్రూంలో ఎటువంటి ప్రాబ్లం లేదు, అన్ని క్లియర్ కట్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా వచ్చేసి ఇక్కడ పెయింట్ డబ్బాలు అవి ఉన్నాయి. సో దీన్ని చూసి గలీజ్గా అనుకోదండి, ఏమంటే పెయింటింగ్ వర్క్స్ రీసెంట్గా కంప్లీట్ అయిపోయింది కాబట్టి హౌస్ అనేది, సో దానికోసం బాక్సెస్ అవి పెట్టారు. అండ్ ఇది వచ్చేసి మనకు పైన చూసుకుంటే మనకు ఇక్కడ ఏసీ సెట్ చేసుకోవచ్చు అండి, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. లేదు మనకి కావాలంటే సపరేట్గా ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ ఏసీ సాకెట్ ఉంది కాబట్టి మన కంఫర్ట్ ప్రకారం మనం పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ మనం చూసుకుంటే ఈ బెడ్రూమ్లో వాల్ అండి, ఈ వాల్కి డిజైనింగ్ చేయించారు. సో ఈ డిజైనింగ్ చేయించడం వల్ల మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే రెగ్యులర్గా ఉండే హౌసెస్కి ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే కొంచెం ఏదైనా బరువైన వస్తువులు మనం పెట్టుకోవాలంటే ఇక్కడ పైన పెట్టుకోవచ్చు. సో డిజైనింగ్ అనేది సో మనకు వచ్చేసి సపరేట్గా వాల్ని వీళ్ళు టచ్ చేయకుండా దీనిపైన వచ్చేసి వీళ్ళు పిల్లర్ లాగా పెట్టించారు దీనికి. ఇది ప్లస్ పాయింట్ వల్ల మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం డ్రెస్సెస్ అవి పెట్టుకోవడానికి ఇక్కడ ర్యాక్స్ అయితే ఉన్నాయండి. సో మేము మన కబోర్డ్స్ అనేది సెట్ చేసుకుంటే దీనికి సో కబోర్డ్స్ అనేది కవర్ చేసుకునే బాగుంటుంది. అండ్ డ్రెస్సింగ్స్ పెట్టుకోవడానికి మంచి స్పేస్ అయితే ఉందన్నమాట. సపరేట్గా మళ్ళీ బీరువా కూడా అవసరం లేదు. ఇది అండి మాస్టర్ బెడ్రూమ్. సో మాస్టర్ బెడ్రూమ్లో మనం చూసుకుంటే ఇంకా మెయిన్ పియూపీ అండి. సో పియూపీ చూసుకోండి, ప్రజెంట్ కలర్స్ ట్రెండీగా బాగా ఇచ్చారు పియూపీ కలర్స్. సో నాకు ఒకటి ఏంటంటే దీంట్లో అన్ని కలర్స్ అవసరం లేకుండా కొంచెం సింపుల్ కలర్స్ ఇచ్చితే బాగుండేది అని అనిపిస్తుంది. ఇంకా లైటింగ్ పియూపీ చూసుకోవచ్చు, అన్ని కూడా సెట్ అవుతూ ఉన్నాయి. సో మనం వచ్చేసి ఇంకా సింగిల్ డోర్ అనమాట ఇది మాస్టర్ బెడ్రూమ్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇట్లే వెళ్తే మన చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వచ్చేసి నాకు ఈ వాల్ ఏరియా బాగా నచ్చుతుందండి, ఎందుకంటే ఇక్కడ వాల్ డిజైనింగ్ బాగా ఇచ్చారు కొత్తగా. సో మీకు చూపిస్తాను, డోర్ క్లోజ్ చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు వాషింగ్ ఏరియా ఉంటుంది, ఇంకొకటి చూపిస్తాను మీకు. సో ఇదండి ఈ వాల్. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఈ వాల్ డిజైనింగ్ అయితే నాకు బాగా నచ్చింది.
సో చూసుకోవచ్చు, ఈ వాల్ మొత్తం బ్లూ అండ్ బ్లాక్ మిక్సింగ్తో ఇచ్చారనమాట. చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా పక్కనే చూస్తుంటే మనకు వచ్చేసి సేమ్ ఇందాక మాస్టర్ బెడ్రూమ్లో ఎలాగైతే మనకు ఉందో అలానే ఇక్కడ కూడా మనకైతే పైన ర్యాక్స్ అయితే ఉన్నాయి. అండ్ కింద వచ్చేసి డ్రెస్సెస్ పెట్టుకోవడానికి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా ఉందన్నమాట. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో డ్రెస్సెస్ పెట్టుకోవడానికి మంచి ర్యాక్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి కొంచెం చిన్నగా ఉంటుందండి చిల్డ్రన్స్ బెడ్రూమ్, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏసీ కోసం కావాలంటే మనం ఇక్కడ పెట్టుకోవచ్చు అండి ఏసీ. సో ఏసీ సాకెట్ మనం పెట్టేయాలి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అదొకటి లేదు, మైనస్ పాయింట్ చెప్పుకోవచ్చు. అండ్ మనకు వచ్చేసి ఈస్ట్ సైడ్లో వచ్చేసి ఇంకొక డోర్ ఎంట్రీ అయితే ఉంటుంది. సో ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకు డోర్ ఎంట్రీ ఉంటుంది, మనం బయటికి వెళ్ళొచ్చు. సో ఇంకా చిల్డ్రన్స్ బెడ్రూమ్లో పైన ఒక చిన్న లైట్ ఉంది, బెడ్ లైట్ ఇది. అండ్ మనం చూసుకుంటే పియూపీ, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో పియూపీ అయితే కొంచెం సింపుల్గా చాలా బాగుంది. మరి అంత హెవీ కలర్స్ కాకుండా కొంచెం సింపుల్గా చిన్నగా ఇచ్చారు. పియూపీ మాత్రం ఇది బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇంకా బయటికి వస్తే మనకు వచ్చేసి ఇక్కడ సంపు ఉందని. సో మనకు వచ్చేసి ఇక్కడ సంపు ఉంటుంది. అండ్ ఇదే ప్లేస్లో మనకు వచ్చేసి వాషింగ్ ఏరియా కూడా ఉందండి. సో ఇక్కడ చూసుకోండి, ట్యాప్స్ ఉన్నాయి, వాషింగ్ ఏరియా కింద దీన్ని యూజ్ చేసుకోవచ్చు. టైల్స్ కూడా పెట్టేశారు. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి మనకు లోపల బాత్రూమ్ ఏమైనా పర్లేదు, ఇక్కడ బయట ఉందన్నమాట. సో బయట వచ్చేసి మనకు వాషింగ్ ఏరియా అయితే ఉందన్నమాట. సో ఇది ఒక బాత్రూమ్ అనమాట, ఇండియన్ టైప్ బాత్రూమ్. సో మనకు ప్లంబింగ్ వర్క్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇంట్లో కాకుండా మనకు బయట ఇచ్చారనమాట బాత్రూము. సో దీనిపైన స్పేస్ ఉంది చూడండి, మనకు స్టోరేజ్ వస్తువులు ఏమైనా బయట పెట్టుకోవాలంటే అన్ని ఇక్కడ పెట్టేసుకొని డోర్ క్లోజ్ చేసుకుంటే మనకు ఎటువంటిది కనిపించదు. ఇంకా చిల్డ్రన్స్ బెడ్రూమ్కి వచ్చేసి ఒక కిటికీ అయితే ఉందండి. సో కిటికీ వచ్చేసి మనకు వెంటిలేషన్ పరంగా మనకు బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇక్కడ మోటార్ బోర్డు చూడండి, సో మనకి మోటార్కి సంబంధించినది సపరేట్గా బోర్డు అయితే ఉంది. అండ్ ఇక్కడ మనం వాషింగ్ మిషన్ పెట్టుకుంటే స్విచ్ బోర్డ్ ఏరియా ఇక్కడ ఉందండి, స్విచ్ బోర్డ్ ఏరియా. అండ్ ఏమంటే ఇందులో మైనస్ ఏంటంటే కాంపౌండ్ వాల్ అయితే లేదండి. కాంపౌండ్ వాల్ లేకుండా హౌస్లోనే మొత్తం అన్ని ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి ఇంకా వాషింగ్ ఏరియా కింద యూజ్ చేసుకోవచ్చు. సో బయట ఒకటి వాషింగ్ ఏరియా లా యూజ్ చేసుకోవచ్చు, ఇక్కడ కావాలంటే ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. లేదు ఇక్కడ మనం ఏదైనా కడ్డీలు పెట్టేసి బట్టలు ఆరేసుకోవడానికి కావాలంటే ఇక్కడ మనం సెట్ చేసుకోవచ్చండి మనకు. సో వెంటిలేషన్ కోసం ఇక్కడ చిన్న గ్యాప్ అయితే పెట్టించారు వాళ్ళు పైన. సో మనం పైన చూసుకోవచ్చు. సో వెంటిలేషన్ అయితే పరంగా చాలా బాగుంది చిన్నగా. సో ఇది అండి ఈ హౌస్. సో మనం ఇంకా బెడ్రూమ్ చూసాము, అన్ని చూసాము. ఇంకా పెండింగ్ అనేది కిచెన్ ఒకటే అండి. సో కిచెన్ ఏరియా కూడా చూపించేస్తాను మీకు. సో ఇక్కడ ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే పూజ గది అండి. సో మనకు వచ్చేసి పూజ గది ఒకటి మైనస్ పాయింట్ అయిపోవచ్చు ఈ ఇంట్లో, కొంచెం చిన్నగా ఉంటుంది. ఎందుకంటే హౌస్ అనేది కొంచెం చిన్నగా కట్టించారు, అంటే తక్కువ స్థలంలోనే 2 BHK చేశారు వీళ్ళు, అది గుర్తుపెట్టుకోండి. సో ఇది వచ్చేసి మనకు కిచెన్ ఏరియా సెట్ చేసుకోవచ్చండి. సో మనకు మిక్సీ గ్రైండర్ల కోసం స్విచ్ బోర్డ్ ఉంది. అండ్ ఉప్పులు పప్పులు లాంటివి పెట్టుకోవడానికి ఇక్కడ స్పేస్ అయితే ఉంది. అండ్ పైన కూడా కొంచెం బరువైన వస్తువులు ఏమైనా ఉంటే కిచెన్కి సంబంధించినవి పైన పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ చూడండి. సో కిచెన్లో కూడా మనకు వాష్ బేసిన్ ఉంది, వాటర్ ఫ్లో కూడా ఉందన్నమాట. సో వాటర్ ప్రాబ్లం ఎక్కడ లేదు, కంటిన్యూగా వాటర్ అయితే వస్తున్నాయి. సో మనం వచ్చేసి ఇక్కడ గ్యాస్ పెట్టుకుంటే గ్యాస్ పైప్ కోసం వీళ్ళు హోల్ కూడా పెట్టించారు. సో ఇది వచ్చేసి గ్యాస్ సెటప్ ఏరియా ఎక్కడ ఉంటుంది మనకి, ఇక్కడైతే గ్యాస్ సెట్ చేసుకోవచ్చు. సో సిలిండర్ లాంటివి అక్కడ పెట్టుకోవచ్చు అండి కింద, లేదంటే ఇటు సైడ్ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి మనకి పైన మనకు ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం హోల్ కూడా ఉందన్నమాట. సో ఎగ్జాస్ట్ ఫ్యాన్ కావాలంటే ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టుకోవచ్చు, లేదు మీరు ఒక చిమ్నీ లాంటిది అటాచ్ చేసుకోవాలంటే ఇక్కడ ఈ పార్ట్ని కొంచెం మీరు కట్ చేసేసి చిమ్నీ లాంటిది పెట్టుకోవచ్చు. మనకు అక్కడ చూడండి వెంటిలేషన్ కోసం ఇంకొక కిటికీ అయితే పెట్టారు. సో వెంటిలేషన్ కూడా మనకు బాగానే ఉంటుంది అనమాట. ఏ స్మోక్ కానీ స్మెల్ కానీ అన్ని బయటకు పోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి దేవుని గుడి అండి. సో దేవుని గుడి చాలా చిన్నగా కట్టించారు. ఇది ఒకటే దీంట్లో మైనస్ పాయింట్ చెప్పుకోవచ్చు. కొంచెం పెద్దగా ఉంటే బాగుండేది అనిపించింది నాకైతే మన దేవుని గుడి. అండ్ కింద మాత్రం స్పేస్ పెద్దగా ఇచ్చారండి. మన పసుపు కుంకుమ అలాంటివి పెట్టుకోవడానికి స్పేస్ అయితే కింద చాలా బాగుంది. సో కిచెన్లో దేవుని గుడి అనేది చిన్నగా ఉంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఓకే గైస్, హౌస్ మొత్తం చూసారు కదా. సో తక్కువ స్థలంలోనే మంచిగా 2 BHK అయితే కట్టారు. ఏమంటే కొంచెం చిన్న చిన్నగా ఉందన్నమాట. బట్ ఇందులో ఒకటే మైనస్ పాయింట్ ఏంటంటే పూజ గది చాలా చిన్నగా కట్టారు, అదొకటే మైనస్ పాయింట్. ఇంకా కాంపౌండ్ వాల్ అయితే లేదండి. సో మొత్తం కాంపౌండ్ వాల్ అనేది లేదు మన హౌస్కి. సో టోటల్ అంతా కూడా ఒకటే ప్లేస్లో ఉంటుందన్నమాట. సో ఈ హౌస్ గురించి మనం చెప్పుకోవాలంటే దీనికి వచ్చేసి 13.5 into 40 అండి. 13.5 into 40 అంటే మనకు దీన్ని కౌంట్ చేసుకుంటే ఎంత వస్తుంది, 1.24 సెంట్స్ అనమాట. 1.24 సెంట్స్. సో దీనికి వచ్చేసి బోర్వెల్ ఉంది అండ్ సంపు ఉంది. అండ్ దీనికి వచ్చి ఎటువంటి ల్యాండ్ ఎడ్యుకేషన్ కానీ డబుల్ రిజిస్ట్రేషన్ కానీ ఏది లేదండి, అన్నీ కూడా క్లీన్ కట్గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకు వీళ్ళు ఎంత చెప్తున్నారంటే ప్రైస్ 35 lakhs, 35 లక్షలు. సో కర్నూలులో సిటీలో మనకు డెవలపింగ్ అయిన ఏరియాలో ఒక తక్కువ బడ్జెట్లో ఒక 2 BHK చిన్నగా ఉన్న పర్లేదు, మాకు 2 BHK house కావాలి, ప్రజెంట్ ట్రెండీగా లుక్ ఉన్న హౌస్ కావాలంటే ఈ హౌస్ని సెలెక్ట్ చేసుకోండి. సో 35 లక్షల్లోనే మనకైతే ఈ హౌస్ అయితే వస్తుంది. సో ఈ 35 లక్షలు అనేది ఫిక్స్ అయితే కాదు, స్లైట్గా కొంచెం నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీరు వచ్చి చూడండి, మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చింది అనుకుంటే మేమైతే ఓనర్తో మాట్లాడతాము, వాళ్ళతో మాట్లాడి తగ్గించడానికి ట్రై చేస్తాము. సో ఇది వచ్చేసి ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, 35 లక్షలు, అది గుర్తుపెట్టుకోండి. అండ్ మీకు ఒకవేళ లోన్ పరంగా కావాలంటే కూడా మేము లోన్ పరంగా కూడా హెల్ప్ చేస్తాము. ఇటువంటి హౌసెస్ అనేవి మీకు తక్కువ బడ్జెట్లో మేము మంచి మంచి హౌసెస్ పెడుతుంటామండి. ఓకే, సో మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే, లేదా మీరు ఈ హౌస్ గురించి ఇంకా తెలుసుకోవాలంటే, లేదా ఇక్కడికి వచ్చి మీరు ఈ హౌస్ని చూడాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ కింద అయితే పెడుతున్నాండి. సో మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇలాంటి తక్కువ బడ్జెట్లో హౌసెస్ మీరు ఇంకా చూడాలి, మీరు తక్కువ బడ్జెట్లో మంచి హౌసెస్ చూసి మీరు తీసుకోవాలి అని అనుకునే వాళ్ళు ఉంటే మా ఛానల్ కొంచెం అంటే మా ఛానల్ మీరు కొంచెం సపోర్ట్ చేయండి. అది ఎలా అంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఇలాంటి తక్కువ బడ్జెట్లో హౌసెస్ అనేవి ఎప్పుడు రావండి, ఎప్పుడో కొద్దిసారి మాత్రమే వస్తుంది. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో యూజ్ అవుతుంది. సో అలాంటి వీడియోస్ మీకు రావాలనుకుంటే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే మీకు త్వరగా అయితే వీడియో వస్తుంది. లేదు ఎప్పుడో వీడియోని చూసి మేము ఈ వీడియోని తీసుకొని వచ్చి మాకు చూపించి మేము ఈ హౌస్ని కొనాలనుకున్నాం, తక్కువ బడ్జెటే కదా అంటే అప్పటికే ఆ హౌస్ అనేది సేల్ అయిపోవచ్చు. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో హౌసెస్ ఉన్నాయంటే అంత ఈజీగా అయితే ఉండదండి. సిటీ అవుట్కట్స్లో అది కూడా ఇంత పీస్ఫుల్ ఉన్న ఏరియాలో హౌసెస్ దొరకాలంటే అంత ఈజీ అయితే కాదు. సో దానికోసం చెప్తున్నాం అనమాట. సో ఇది అండి ఈ హౌస్ గురించి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. సో ఇంకా ఇందులో వచ్చేసి ఒక మైనస్ పాయింట్ ఏంటంటే మనకు పూజ గది కొంచెం చిన్నగా ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. లేదు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత చూసి ఏంది పూజ గది చిన్నగా ఉంది అని చెప్పేసి మళ్ళీ మమ్మల్ని క్వశ్చన్ చేయకండి. సో టోటల్గా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు టోటల్ హౌస్ గురించి మొత్తం చూపించేసాము. సో వీడియో మొత్తం చూడండి, చూసిన తర్వాత మీకు ఒక క్లారిటీ అయితే ఉంటుంది. ఓకే, సో ఇంకో ఇంట్లో ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. And bye.